శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఇలా చేసి చూడండి. రచించిన వారు శంకరమంచి పార్థసారథి గారు. కథ విందాము. రాఘవయ్య గారికి తమ ఆఖరి పిల్ల మాధవి పెళ్లి విషయం పెద్ద సమస్యగా తయారయ్యింది. ఆ పిల్లని కూడా ఒక అయ్య చేతిలో పెట్టే మార్గం ఏమిటో, దానికేం చెయ్యాలో అర్థం కాక సతమతమైపోతున్నారు. తానింకా సర్వీస్లో ఉంటే అంతగా దిగులు పడేవారు కాదేమో. కానీ ఆయన ఈ మధ్యన రిటైర్ అయ్యారు. నిరుద్యోగం, మానసికంగానూ శారీరకంగానూ నానాటికి ఆవహిస్తున్న వృద్ధాప్యం, పెళ్లికాని పిల్ల, కలసిరాని సంబంధాలు అన్నీ ఆయన్ని పట్టి కృంగదీస్తున్నాయి. ఆయన రిటైర్ అయ్యాక చేతికొచ్చిన డబ్బుల్లో కొంత డబ్బు తీసి పిల్ల పేరున బ్యాంకులో వేశారు. ఆ డబ్బుతో పిల్ల పెళ్లి జరిపించాలని ఆయన ఆలోచన. కొడుకులంటూ ఉన్నా వాళ్ళిద్దరూ ఈ విషయంలో ఎట్టి ఉత్సాహం చూపించకపోవటం గమనించారాయన. అయినా పిల్ల పెళ్లి గురించి వాళ్ళని దీవించటం ఆయనకిష్టం లేదు. ఒకవేళ తాను నోరు తెరిచి అడిగినా వాళ్ళేం చెయ్యరని చెయ్యలేరని తెలుసు. కారణం, వాళ్ళు కోడళ్ళు గీత గీస్తే దాటటానికి ఆలోచించ బుద్ధిమంతులైన మొగుళ్ళు. అసలు ఆయన కూతురి పెళ్లి గురించి అంతగా దిగులు పడటానికి, బాధపడటానికి వేరే కారణముంది. మాధవికి చదువబ్బలేదు. పదో క్లాసు రెండుసార్లు తప్పింది. ఎంతసేపు సినిమా కబుర్లు, నవలల కబుర్లు తప్ప పుస్తకం తెరిచి చదివిన పాపాన పోలేదు. అప్పట్లో ఆయన అంతగా పట్టించుకునేవారు కాదు. అదే ఇప్పుడు పెద్ద శాపమయ్యింది. పైగా అందం కూడా అంతంత మాత్రమే. చూడటానికి ఎర్రగానే ఉంటుంది, కానీ మోహంలో కళ తక్కువ, సన్నగా రివటలా ఉంటుంది. మొటిమల మచ్చలతో రెండు చెంపలు మరింత ఎర్రగా అసహ్యంగా ఉంటాయి. ఈ కాలం మగపిల్లలు చదువుకుని ఉద్యోగం చేస్తున్న ఆడపిల్లల పట్ల చూపిస్తున్న ఉత్సాహం ఏమీ లేని మాధవి లాంటి వారిపైన చూపించటం లేదు. రాఘవయ్య గారు ఎన్నో సంబంధాలు చూశారు. ప్రతి వాళ్ళు మొట్టమొదటగా అడిగే ప్రశ్న, మీ పిల్ల ఏం చదివింది, ఉద్యోగం చేస్తోందా అని. ఆ ప్రశ్నలకి ఆయన చెప్పే సమాధానం విన్నాక వాళ్ల మొహాల్లోని ఉత్సాహం చప్పున చల్లారిపోవటం గమనించేవారు. ఆయన ఇన్ని అవస్థలు పడుతున్నా, ఇంతగా మదనపడిపోతున్నా భర్త ప్రయత్నంలో ఏదో లోపం ఉండబట్టే పిల్లకి పెళ్లి కావటం లేదని నారాయణమ్మ గారి నమ్మిక. పది మందికి చెప్పాలి, ఊళ్ళు పట్టుకుని చెప్పులరిగేలా తిరగాలి, ఇలా కూర్చుంటే సంబంధాలు వస్తాయా అంటూ పోరుతూ ఉంటుంది. అంచేత ఆయన సాధ్యమైనంత వరకు బయట తిరుగుతూ కాలక్షేపం చేస్తారు. ఆ రోజు కూడా అలా కాలక్షేపానికి బయలుదేరుతూ క్రితం రోజు తనకి తెలిసిన ఆయన ఇచ్చిన సంబంధం తాలూకు అడ్రస్ కాగితాన్ని జేబులో ఉంచుకుని మరీ బయలుదేరారు.
ఆ కుర్రవాడు కేంద్ర ప్రభుత్వోద్యోగి, జీతం తక్కువైనా బుద్ధిమంతుడు, సాంప్రదాయకమైన కుటుంబం. పిల్లకి చదువు ఉద్యోగం లేకపోయినా బుద్ధిమంతురాలు గుణవంతురాలు అయితే చాలట. ఇటువంటి సంబంధాలు ఈ రోజుల్లో దొరకటం అరుదు. గుణానికి బుద్ధికి సాంప్రదాయానికి విలువనిచ్చేదెవరు? అంచేత రాఘవయ్య గారు ఎలాగైనా ఈ సంబంధాన్ని స్థిరపరచుకోవాలి అన్న ఆదుర్ద ఆత్రంతో రోడ్డెక్కారు. ఇంట్లో నుంచి బయలుదేరి మెయిన్ రోడ్డెక్కి పదడుగులు వేశారో లేదో ఎవరిదో చెయ్యి భుజాన పడడంతో ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి చూశారు. అతడు ఎర్రగా ఉన్నాడు. ఒత్తైన క్రాఫు, రంగు వేయటం వల్ల మరీ నల్లగా ఉంది. రిమ్లెస్ కళ్లద్దాలు అందంగా హుందాగా ఉన్నాయి. ఖరీదైన దుస్తులు, వేళ్లకి ఉంగరాలు. అతడు నవ్వుతున్నాడు. ఏరా ఇంకా గుర్తు రాలేదా అంటున్నాడు. లేదన్నట్లుగా తల ఊపారు రాఘవయ్య గారు. నేన్రా దయానంద్ని అన్నాడా వ్యక్తి. అప్పుడు గాని పాతికేళ్ల నాటి బాల్యమిత్రుణ్ణి పోల్చుకోలేకపోయారు. నువ్వారా ఎంతగా మారిపోయావు, ఎక్కడుంటున్నావు, ఏం చేస్తున్నావు ఇత్యాది ప్రశ్నలు ఎన్నో అడిగారు. అన్నీ చెప్తాగాని ఇక్కడే హోటల్లో దిగాను. రూమ్కి వెళ్ళి కాస్త కాఫీ తాగుతూ అన్ని విషయాలు మాట్లాడుకుందాం అంటూ ఆప్యాయంగా ఆయన చేయి పుచ్చుకుని ఎదురుగా ఉన్న పెద్ద హోటల్లోకి నడిచారు. రాఘవయ్య గారు అతడితో పాటు హోటల్లోకి ప్రవేశించే ముందు గేటుకి పక్కగా ఉంచిన ఒక బోర్డుని చూశారు. అది నల్లని క్యాన్వాసు గుడ్డపై వ్రాయబడి ఉంది. ప్రముఖ సైకాట్రిస్టు దయానంద్ మీ నగరానికి విచ్చేసి ఉన్నారు. మీ అంతరంగిక సమస్యలకి ఆధునిక పరిష్కారాలు సూచించబడును. సంప్రదించు వేళలు, రూమ్ నంబర్ వగైరాలు వ్రాయబడి ఉన్నాయి. ఆయన అతడితో పాటు మెట్లెక్కుతూ అడిగారు, ఆ బోర్డు నీదేనా అని. అవునన్నట్లుగా తల ఊపాడు దయానంద్ సన్నగా నవ్వుతూ. రూంలో కూర్చున్నాక కాఫీకి ఆర్డర్ ఇచ్చి, ఏమిట్రా విశేషాలు చెప్పు అన్నారు రాఘవయ్య గారిని ఉద్దేశించి. అలా కాదు, ముందు నీ గురించి చెప్పు, ఎక్కడుంటున్నావు, పిల్లలెంతమంది? దయానంద్ సర్దు కూర్చుంటూ, బొంబాయిలో సెటిల్ అయ్యాను, అక్కడే ప్రాక్టీసు, ఇద్దరు పిల్లలు, నా భార్య కూడా అక్కడ ఎయిర్పోర్ట్లో చిన్న ఉద్యోగం, పిల్లలిద్దరూ కాలేజీలో చదువుతున్నారు. నెలకి పదిహేను రోజులు ఇలా ముఖ్యమైన నగరాలకి పట్టణాలకి క్యాంప్స్పై వస్తూ ఉంటాను. రాబడి బాగానే ఉంది. ఇక నీ గురించి చెప్పు అన్నాడతను. అంతలో కాఫీ వచ్చింది. ఇద్దరు చెరో కప్పు అందుకున్నారు. రాఘవయ్య గారు కాఫీని చప్పరిస్తూ, నాది అతి మామూలు కథ. డిగ్రీ పూర్తి చేసి వెంటనే చిన్న ఉద్యోగాన్ని సంపాదించాను. పెళ్లి చేసుకున్నాను. నలుగురు పిల్లలు, ఇద్దరు మగపిల్లలకి పెళ్లిళ్ళు కూడా అయినాయి. ఒక ఆడపిల్ల పెళ్లి కూడా చేశాను. భగవంతుడి దయవల్ల వాళ్ళు ముగ్గురు వాళ్ల కాపురాలు వాళ్ళు చేసుకుంటున్నారు. ఎటొచ్చి ఆఖరి పిల్లదే పెద్ద సమస్య అయింది అంటూ ఖాళీ కప్పుని కిందనుంచారు. అంటే ఆర్థికంగా ఇబ్బందా లేక మధ్యలోనే ఆపి సిగరెట్ వెలిగించుకునే ప్రయత్నంలో పడ్డాడు దయానంద్. పూర్తిగా ఆర్థికం కాదు, నేను ఈ మధ్యనే రిటైర్ అయ్యాను. ఆ వచ్చిన డబ్బుల్లో కొంత దాన్ని పేరున బ్యాంకులో వేశాను. ఇంకా కాస్తో కూస్తో తక్కువైతే మా అబ్బాయిలో నీలాంటి స్నేహితులు ఇస్తారు. కానీ అసలు సమస్య అది కాదు. మరింకేమిటి? మా అమ్మాయికి చదువు పెద్దగా లేదు, పదో తరగతి తప్పింది. ఇంకా అందమంటావా, నా పిల్ల కాబట్టి నా కళ్ళకి అందంగా కనిపించొచ్చు. అఫ్కోర్స్ కాస్త సన్నమనుకో, వచ్చిన ప్రతి సంబంధం వాళ్ళు చూడ్డం వెళ్ళడం అన్నారు రాఘవయ్య గారు దిగులుగా. దయానంద్ సిగరెట్ని గట్టిగా దమ్ములాగి ఏదో ఆలోచిస్తున్నవాడిలా ఆ పైన అది నీకు దిగులైపోయిందంటావు అవునా అంటూ మిత్రుడి కళ్ళల్లోకి చూశారు. వయసొచ్చిన పిల్లకి పెళ్లి చేయకపోతే దిగులు కాక సంతోషమా అన్నారాయన నవ్వుతూ. నీకో విషయం తెలుసునా? ఏమిటి? ఇప్పుడు నువ్వు చెప్పింది అరుదైన సమస్య కాదు. దేశంలో చాలామంది ఆడపిల్లల తండ్రులు ఎదుర్కొంటున్నదే. నాకొచ్చే కేసుల్లో చాలా భాగం ఇటువంటి బాపతే. పిల్లకి పెళ్లి కావడం లేదు, పిల్లవాడు చెప్పిన మాట వినడం లేదు, భర్త తాగుడు మానడం లేదు, వీటన్నింటికీ నువ్వేం చేస్తావు అని చాలామంది అనుకుంటారు. కర్మాని సరిపెట్టుకుని తమని తామే కృంగదీసుకుని వ్యధను అనుభవిస్తారు. కానీ చాలామందికి తెలియని విషయం, మన కష్టాలకి చాలా సమస్యలకి కారణం బుద్ధి, అంటే బ్రెయిన్ అన్నమాట. ఉదాహరణకి ఈ సిగరెట్ తీసుకుందాం. చేతిలో కాలుస్తున్న సిగరెట్ని చూపిస్తూ చాలా గంభీరంగా చెప్పుకుపోతున్నాడు. రాఘవయ్య గారు విప్పారిన కళ్లతో ఆశ్చర్యంగా వింటున్నారు. ఈ సిగరెట్టు తాగటం ఒక అలవాటు. సపోజ్ కాసేపు అంటే కొన్ని గంటలు సిగరెట్టు అంటించలేదనుకో, అంతే, తల్లో అశాంతి మొదలవుతుంది. అశాంతి శరీరమంతా వ్యాపిస్తుంది. దాంతో చిరాకు, విసుగు, అసహనం మొదలై చేస్తున్న పనిపైన ఏకాగ్రత కుదరక పని పాడైపోతుంది. అంటే ఈ కల్లోలానికి జన్మస్థానం బ్రెయిన్లో. ఇప్పుడు నువ్వు చెప్పేదానికి మా పిల్లదానికి ఏమిటి సంబంధం అని అడిగారు రాఘవయ్య గారు అర్థం కానట్లు. ఉంది. ఇప్పుడు పెళ్లి కావలసిన మగపిల్లల మనోస్థితిని చదివి అర్థం చేసుకోగలిగితే నీ ప్రశ్నకి సమాధానం లభిస్తుంది. ఉదాహరణకి ఈ కాలం పెళ్లి కావాల్సిన కుర్రాళ్ళు అడిగేది కోరేది ఏమిటి? పిల్ల అందంగా ఉండాలి, ఎర్రగా ఉండాలి, చదువుకున్నదైనా గుణవంతురాలైనా ఉండాలి, మంచి ఉద్యోగం చేస్తూ ఉండాలి, ఇలా ఎన్నో. వీటన్నింటికీ కారణం ఏమిటంటావు? మానసిక దౌర్బల్యం. అంటే తన పైన తనకి నమ్మకం లేకపోవటం చేత తన కోర్కెలు, ఊహించుకున్న కలలు భార్య ద్వారా నెరవేర్చుకోవాలని. మానసిక చికిత్స ద్వారా ఇలాంటి యువకుల ఆలోచనా ధోరణిలో మార్పు తీసుకురావచ్చు. రాఘవయ్య గారు మౌనంగా వింటున్నారు. అతను మళ్ళీ అన్నాడు, ఇప్పుడు నీ సమస్యే తీసుకుందాం. మీ అమ్మాయికి చదువు లేదు, అందం లేదు, అంచేత పెళ్లి కావటం లేదు, అవునా? అవునన్నట్లు తల ఊపారు రాఘవయ్య గారు. అక్కడే కాస్త ఆలోచించాలి. పెళ్లి చూపులకంటూ వచ్చే కుర్రాడి మనస్తత్వం ఎలా ఉంటుందో ఊహించి మనం ప్రవర్తించాలి.
అంటే ఎలా చెప్తా కానీ మరి నా ఫీజు అంటూ నవ్వాడు. అలాగే ఇచ్చుకుంటాం చెప్పండి అన్నాడు రాఘవయ్య గారు స్నేహితుడి చతురతను సవ్యంగా అర్థం చేసుకున్నట్లు. ఈసారి మీ అమ్మాయిని ఎవరైనా చూడటానికంటూ వస్తే తూచా తప్పకుండా నేను చెప్పినట్లు చెయ్యి. సంబంధం కుదరకపోతే అప్పుడు నన్ను అడుగు. ఆ రోజే మాధవికి పెళ్లి చూపులు. ఆ మధ్యన ఎవరి ద్వారానో తెలిసి రాఘవయ్య గారు వెళ్ళి అతన్ని కలవటం, తన తల్లిదండ్రులు కూడా అక్కడే ఉండటం చేత పిల్లని చూడ్డానికి వస్తామని చెప్పటం జరిగింది. ఆ రోజే రాఘవయ్య గారు, నారాయణమ్మ గారు చాలా హడావిడిగా ఉన్నారు. దయానంద్ చెప్పిన విషయాలన్నీ మళ్లీ మళ్లీ గుర్తు తెచ్చుకుని ఏర్పాట్లు సరిచూసుకుంటున్నారు. ఇల్లంతా నీట్గా సర్దారు. మాసిపోయిన కర్టన్లు విప్పి ఇస్త్రీవి తొడిగారు. పక్కింటి వాళ్ళింట్లో నుంచి తెచ్చిన టూ ఇన్ వన్ సెట్టుని ఎదురుగా టేబుల్ పైన ఉంచారు. తను కూడా ఇస్త్రీ పంచే చొక్కా తొడుక్కున్నారు. భార్యకి కూతురికి చేయవలసినవన్నీ మళ్ళీ మళ్ళీ చెప్పారు. పనిపిల్ల మంగిని రప్పించి దాని చేత ఏం చేయించాలో ఎలా చేయించాలో భార్యకి చెప్పారు. సాయంత్రం నాలుగయ్యింది. ఎండ చల్లారుతోంది. మాధవి ఆమెతో పాటు పనిపిల్ల మంగి ముస్తాబై కూర్చున్నారు. అంతలో వచ్చారు పెళ్లివారు. పెళ్లి కొడుకు, అతడి తల్లి తండ్రి, చిన్నపిల్ల. వాళ్లని సాదరంగా ఆహ్వానించి కూర్చోబెట్టారు. ఆ కుర్రాడు చామన ఛాయగా ఉన్నాడు. కాస్త పొట్టిగా పొట్టిగా ఉండటం చేత లావుగా కనిపిస్తున్నాడు. స్తబ్దుగా నిరుత్సాహంగా బలవంతాన వచ్చినట్లు బిగదీసుకుని బింకంగా కూర్చున్నాడు. ఆ పిల్లవాడి తండ్రి రాఘవయ్య గారితో పిచ్చాపాటి మొదలుపెట్టారు. అతడి తల్లి ఇల్లంతా కళ్లతోనే సర్వే చేస్తోంది. రాఘవయ్య గారు తాను సర్వీస్లో ఉన్నప్పుడు ఏ ఏ మంత్రుల వద్ద పనిచేశారో, వాళ్లకి తన అంటే ఎంత ఇష్టమో, ఇప్పుడిప్పుడే పేరు తెచ్చుకుంటున్న ఫలానా ఫిలిం డైరెక్టర్ తనకు ఏ విధంగా దూరపు బంధువో, ఫలానా ప్రఖ్యాత రచయిత తాను ఏ విధంగా పక్కపక్క వాటాల్లో అద్దెకున్నారో వివరించి చెప్తున్నారు. ఇదంతా కూడా దయానంద్ సూచించిన మానసిక చికిత్సలో ఒక భాగం. నిజానికి ఆ పిల్లవాడి తండ్రి ఆయన చెప్తున్న విషయాలన్నింటినీ కళ్ళింతగా చేసుకుని వినసాగారు. కానీ విచిత్రం, అసలైన పెళ్లి కొడుకు గోడవైపు దృష్టి సారించి బొమ్మలా కూర్చున్నాడు. అంతలో నారాయణమ్మ గారు కాఫీ పట్టుకొచ్చింది. అందరూ కాఫీ సేవిస్తూ ఉండగా పనిపిల్ల మంగి మెల్లగా వచ్చి అక్కడున్న చాపపైన తల ఉంచుకుని కూర్చుంది. మంగి మంగికి చేత పరికిణి, దానిపైన అసహ్యంగా కనిపించే ఎర్రపూల ఓణి వేశారు. మొహానికి ఎక్కువగా పౌడర్ అద్దారు. మెళ్ళో పురాతన కాలపు పగడాల దండ వేశారు. మంగి అసలే నల్లగా ఉంటుంది. అంట్లు కొన్ని సంవత్సరాలుగా తోమటం చేత చేతులు మొరటుదేలి కాయలు కాశాయి.
పళ్ళు కొద్దిగా ఎత్తుగా ఉండటం చేత దవడలు అసహ్యంగా ఉంటాయి. లావుగాను అసహ్యంగానూ అనిపిస్తుంది చూడగానే. మంగి చాలా బుద్ధిమంతురాలికి మళ్ళీ తల వంచుకుని నారాయణమ్మ గారు చెప్పినట్టే కూర్చుంది. ఇది కూడా దయానంద్ చికిత్సలో ఒక భాగం. మొదట అసహ్యమైన వస్తువుని చూపించి ఎదుటివారు అసహ్యించుకుని వెళ్ళిపోతున్న తరుణంలో అంతకన్నా కాస్త మెరుగైన వస్తువుని చూపిస్తే అతడికి అతడి కళ్ళకి ఆ వస్తువు చాలా అందంగా కనిపిస్తుంది. ఇది అతడి థియరీ. ఆ పిల్లవాడు మంగి వంక తదేకంగా చూస్తున్నాడు. అతడి తల్లిదండ్రులు మంగి వంక ఒక్కసారి చూసి తలని తిప్పేసుకున్నారు. వాళ్ల మొహాల్లో అసంతృప్తి, అసహ్యం గమనించారు రాఘవయ్య గారు. తృప్తిపడ్డారు. కాస్త ఉత్సాహం వచ్చి చెప్పటం మొదలుపెట్టారు. ఈ పిల్ల పేరు మంగతాయారు. ఈ దాయ మా దాయాదుల పిల్ల. దీనికి వెనక ముందు ఎవ్వరూ లేరు. నేనే చేరదీసి పెంచాను. అసలు చదువు చెప్పిద్దామనుకున్నాను గాని దానికి అబ్బలేదు. ఏం చేస్తాం చెప్పండి, దానికి సర్వస్వం నేనే. ఆ పిల్లవాడు మంగి వంక మార్చి చూడటంతో ఆయన కాస్త భయం, ఆందోళన మొదలయ్యాయి. పిల్లని ఏమన్నా అడగాలనుకుంటే అడగండి అంది నారాయణమ్మ గారు గుమ్మం పక్కనుంచి. అబ్బే, ఏం అడుగుతాం, పిల్లని తీసుకెళ్ళండి అంది పిల్లవాడి తండ్రి. తల్లి మంగి లేచి లోపలికి వెళ్ళిపోయింది. అంతలో నారాయణమ్మ గారు ఆవిడ్ని లోనికి ఆహ్వానించింది. ఆవిడ అయిష్టంగానే లేచి లోనికి వెళ్ళింది. లోపలికి అడుగు పెట్టగానే మాధవి అక్కడికి ఒక్కపొడి డబ్బాను అందించింది ఆవిడకి. ఆవిడ దాన్ని అందుకుంటూ మాధవిని పరిశీలనగా చూసింది. మాధవి పట్టులంగా పట్టుపావడా వేసుకుంది. చేతికి ఒక జత బంగారు గాజులు, మరో చేతికి వాచి, మెళ్ళో గొలుసు, చెవులకి అధునాతనమైన దుద్దులు, మొహానికి కాస్మెటిక్స్ తళతళలు. ఎవరి పిల్ల అందావిడ నారాయణమ్మ గారితో. మా అమ్మాయి అండి, పేరు మాధవి. అత్తయ్య గారికి నమస్కారం చెయ్యవే అంది. మాధవి చాలా భక్తి ప్రవృత్తులతో ఆవిడకి నమస్కారం చేసింది. మీ పిల్ల ఎంత బుద్ధిమంతురాలండి, మహాలక్ష్మిలాగా ఉంది అంటూ ఆమెని చేయి పుచ్చుకుని ముందు గదిలోకి నడిపించుకుంటూ తీసుకొచ్చి భర్తతో, వాళ్ళమ్మాయట ఎంత బుద్ధిమంతురాలో చూశారా అంది. మాధవి మళ్ళీ ఆయనకి నమస్కారం చేసింది. మంగి అందాన్ని ఇంకా ఇముడ్చుకోలేక బాధపడుతున్న ఆయన కూడా విస్మయంగా తల ఊపారు. ఆ పిల్లవాడు ఒక్కసారి మాత్రం ఆమె వంక చూసి తల తిప్పుకు కూర్చున్నాడు. ఆయన రాఘవయ్య గారితో, మీ పిల్ల పెళ్లి చెయ్యరా అని అడిగారు. చెయ్యాలండి, కానీ ఇంకా సంబంధాలు చూడడం లేదు. అక్కడికి రెండు మూడు సంబంధాలు వాళ్ళంతటా వాళ్లే వచ్చారు. కానీ ముందు మా మంగ పెళ్లి చేసి ఆ పైన ఆలోచిద్దామని ఉంది అన్నారు త్యాగశీలిలా.
పిల్లకే లక్షణంగా ఉంది, ఎవరైనా కళ్ళకద్దుకుని చేసుకుంటారు అన్నారాయన మంగిని విస్మరించుకుంటూ. లోపల ఆవిడ నారాయణమ్మ గారితో, వదినగారు అబద్ధం ఎందుకు కాడాలి, మీ మాధవి లక్షణంగా ఉందండి, పెళ్లి చేసేటట్టయితే చెప్పండి, మా వాడు మంచివాడు, ఈ కాలం పిల్లవాడు కాదు, మీ సాంప్రదాయం ఆచారాలు నాకెంతో నచ్చాయి అంది. అదేమిటో వదినగారు, అచ్చం నాకు అలాగే అనిపిస్తోంది, వాళ్ళిద్దరికీ రాసిపెట్టుందేమో, అయినా నాదే ఉంది, ఆయనకు చెప్తాను అంది నారాయణమ్మ గారు ఆనందాన్ని లోలోపల దాచుకుంటూ. ఆవిడ ముందు గదిలోకొచ్చి భర్తతో, ఏమండి వెళదామా అంది. దానికోసమే మేము ఉన్నట్లు ఆయన ఆయనతో పాటు ఆ కుర్రాడు లేచాడు. ఆ కుర్రవాడు దేన్ని గురించో దీర్ఘంగా ఆలోచించటం గమనించిన రాఘవయ్య గారు కొంపదీసి మంగిని చూసి జడుసుకున్నాడని భయపడ్డారు. ఇంటికెళ్ళి ఉత్తరం రాస్తామని చెప్పి వాళ్ళు సెలవు పుచ్చుకున్నారు. ఆవిడ వెళ్లే ముందు మళ్ళీ మాధవి వంక చూడ్డం నారాయణమ్మ గారు గమనించకపోలేదు. వాళ్లని సందు చివరి వరకు దిగబెట్టొచ్చిన రాఘవయ్య గారి మొహం సంతోషంతో వెలిగిపోయింది. మన పిల్లని చూడగానే ఎంత మెచ్చుకుందని, మనకు అభ్యంతరం లేకపోతే బియ్యం అందుకుందాం అంది అని భార్య చెప్పిన విషయం విని మరింత పొంగిపోయారు. అంతలో బట్టలు మార్చుకుని వెళ్లబోతున్న మంగిని ఆపి జేబులో నుంచి పర్సు తీసి ఐదు రూపాయల కాగితం ఆమెకు అందిస్తూ, మంగి మాకెంతో సహాయం చేశావు, ఇది పెట్టి సినిమాకి వెళ్ళు అన్నారు. మంగి ఆ నోటునందుకుని పక్కింట్లో అంట్లు తోమటానికి హడావిడిగా వెళ్ళింది. సరిగ్గా పది రోజుల తర్వాత ఉత్తరం వచ్చింది. ఏమేవ్ ఉత్తరం వచ్చింది అంటూ భార్యని పిలిచారు. ఏం రాశారు అంటూ ఆత్రంగా వచ్చిందావిడ. ఏం రాస్తారు, మనం అనుకుంటున్నదే అయ్యుంటుంది అంటూ ఉత్తరాన్ని విప్పారు. చాలా పెద్ద ఉత్తరమే రాశాడాయన. పూజ్యులు రాఘవయ్య బావగారికి నమస్కారాలు, ఉభయ కుశలోపరి. ఉత్తరం రాయటం ఆలస్యమయ్యింది. మా వాడు తాను ఆలోచించుకుని జాబు రాస్తాను అన్నాడు. దానికోసం ఎదురు చూడ్డంలో జాప్యం జరిగింది. నిన్ననే వాడి వద్ద నుండి జాబు వచ్చింది. మా పిల్లవాడు అందరిలాంటివాడు కాదు, పూర్తిగా పాతకాలం మనిషి. కానీ వాడి కొన్ని ఆలోచనలు చాలా అధునాతనంగానూ ఆశ్చర్యంగానూ ఉంటాయి. నాకు నా భార్యకి మీ పిల్ల మాధవి నచ్చింది. ఆమెని మా ఇంటి కోడలుగా చేసుకోవాలని ఉంది. ఇదే విషయాన్ని మేము మా అబ్బాయికి చెప్పగా తన ఉద్దేశం ఆలోచించి వ్రాస్తానన్నాడు. వాడు నాకు వ్రాసిన దాని ప్రకారం వాడు మీ దూరపు బంధువుల పిల్ల చిరంజీవి మంగతాయారుని వివాహం చేసుకోవాలని నిశ్చయించాడు. కారణాలు కూడా వ్రాశాడు. శారీరక అందం, ఆకర్షణ తనకి ముఖ్యం కాదని, నమ్రత, అణకువలకి తాను ప్రాధాన్యమిస్తానని వ్రాశాడు. అదీకాక ఆ పిల్లకి వెనక ముందు ఎవ్వరూ లేని కారణాన అలాంటి అనాథకి ఓ దారి చూపించటం కన్నా తన బ్రతుక్కి సార్థకత ఏముంది అని కూడా వ్రాశాడు. అందరూ అలా తప్పుకుపోతే వాళ్ల గతేం కాను అని ప్రశ్నించాడు.
చెప్పాను గదా, వాడిదో విచిత్రమైన మనస్తత్వం. ఒక్కసారి ఒక నిర్ణయం తీసుకున్నాక ఇక ఎంతమంది చెప్పినా వినడు. అయినా వాడి జీవితం వాడిష్టం. అంచేత చిరంజీవి మంగతాయారుని కోడలుగా చేసుకోవడానికి నిర్ణయించాము. కాబట్టి తమరు మంచి రోజు చూసుకువస్తే మిగతా విషయాలు మాట్లాడుకుని ముహూర్తాలు కూడా పెట్టుకుందాం. చిరంజీవి మాధవికి నా ఆశీస్సులు. ఆ ఉత్తరం చదవటం పూర్తి చేసిన రాఘవయ్య గారు రాతి మనిషిలా బిగుసుకుపోయారు. భార్య అడుగుతున్న ప్రశ్నలు ఏదీ వినిపించటం లేదు. అలాగే శూన్యంలోకి చూస్తూ కూర్చుండిపోయారు. మంగి పక్కింటి ఇల్లాలికేదో విషయం చెప్పి పెద్దగా నవ్వుతోంది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.